అందరూ బ్యాగులు తేండి. అందరూ మీ బ్యాగులు జెండాలు తేండి.
అలాగే.
ఈ జెండాలు తేండి. జెండాలు తీ, జెండాలు తీ, జెండాలు తీ. తీ. ఏయ్, తీవాయ్, జెండా తీవాయ్. తీ. ఇంకోటి. పడు, పడు, పడు. ఎవరు మీది? ఏ ఊరు మీదే? శ్రీకాకుళం. శ్రీకాకుళం ఏంటికి వచ్చినావు? తిరుపతి, శ్రీకాకుళం, తిరుపతి ఎక్కడ పోతున్నావు?
ఇలా వెళ్ళిపోతాను. అలాగా గుడి మీద వెళ్ళిపోతాను చెప్తాను అంటారు.
యాన మీద పోతాను. వాడు ఎవడు? వాడు ఎవడు?
ఓయ్.
ఒరే, ఎవడురా వాడు? ఒరే, వీడు ఎవడు? వీడు ఒరే, ఎవడు వీడు? దగ్గర పెట్టరా. తప్పు. దానికి వచ్చినావు, ఏం మాట్లాడు?
ఏమన్నది సార్, అయిపోతాను.
జెండాలు కట్టుకుని మీరు వచ్చేస్తే ఎట్లా? ఎరుపుకు అనుకుంటున్నావా? ఎరుపుకు అనుకుంటున్నావా?
తప్పేం
అంటే పుంగనూరు నియోజకవర్గంకి వస్తే మేము వచ్చామనుకుంటున్నాం రా.
మామూలు
ఎవడు రావుడు?
పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అంటే ఏమనుకోవడం?
ఏమనుకుంటారు మీరు?
ఏమనుకోవడం?
లవడా
పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఏమనుకోవడం?
తెలియదు.
ఎందుకు వచ్చినావు నువ్వు?
నాలుగు సైకిల్ వేసుకొని మీరు బొచ్చులో వస్తూ భయపడతారా?
నువ్వు ఎందుకు వచ్చినావు నువ్వు ఇక్కడికి? శ్రీకాకుళం నుంచి ఎందుకు వచ్చినావు?
ఏయ్, ఎత్తున కొడుకు పోలీస్ నేను కొడుకు అరెస్ట్ చేస్తాము.
సరే, గుడికి వెళ్ళిపోతాం. తిరుపతి వెళ్ళిపోతాం, వదిలేండి.
ఏ నువ్వు గుడికి వెళ్ళేటువంటి ఎంట్రన్స్ స్వామి బ్యానర్ కట్టుకోబో.
ఎందుకు పోరా?
గుడికి వెళ్ళిపోతాం.
గుడికి పోయి జెండా
టీడీపీ జెండా ఎందుకు కట్టుకోపోతాడు నువ్వు?
అదే కట్టుకుంటానండి.
కొడుతున్నావు?
ఇది ఆపేస్తాను,
ఎందుకు కట్టుకోపోతాడు నువ్వు?
టీడీపీ జెండా ఎందుకు కొట్టుకొస్తున్నావు నువ్వు?
ఇది పాడేసి అది కట్టుకొని వెళ్ళిపోతాను.
ఏది పారేసి?
ఏది బారేసి?
నీకు అమ్మఒడి వస్తుందా? నీ బిడ్డలకు అమ్మఒడి వస్తుందా లేదా? నీ పేరేమి?
రామకృష్ణ.
రామకృష్ణ. నీకు బిడ్డలు ఎంతమంది బిడ్డలు?
ఇద్దరు.
ఇద్దరు బిడ్డలకు అమ్మఒడి వస్తుందా? వాడిని మడ్డ ఎందుకు కుడుస్తాడు మళ్ళా? నీ పేరేమరా?
నా పేరు ఆదినారాయణ.
నీకు ఎంతమంది బిడ్డలు?
ఇంకొక బాబు,
ఒక బాబు. వాడికి అమ్మఒడి వస్తుందా?
చిన్న బాబు,
అమ్మఒడి రాలేదా?
చిన్న బాబు.
చిన్న బాబా. మీ ఇంట్లో మీ నాయన వయసు ఎంత?
మా నాయన తెలియదండి, అప్పుడు చదువుకోలేదు, మేము చదువుకోలేదు.
అంటే ఇప్పుడు మీ నాయనకి పింఛన్ వస్తుందా?
కొనిసిన నాన్న చనిపోయాడు చిన్న.
మీ అమ్మ?
ఇల్లు వచ్చిందా మీకు?
మీ అమ్మ పెన్షన్.
మీ అమ్మకి పెన్షన్ వస్తుందా? ఎవరు ఇస్తున్నారు?
బాబు జగన్ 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 అన్న, జగనన్న, జగనన్న జగనన్న ఇస్తాను.
గట్టిగా మట్ట కూడా వచ్చిన సైకిల్ ఎత్తుకొని
మరి ఆయన మా తెలియ చదువుకుని మా ఏను ముద్రగల మేము
ఏళ్ళ ముద్దగాడైతే ఈ జెండా ఎందుకు? జెండా చూపిస్తా నీ జెండా.
మాకు తెలియకే కదా, తెలిస్తే మరి పట్టుకుంటాం ఏంటి
హే, నీ జెండా చూపి వాయ్, నీ జెండా చూపిరా.
లేదు సార్,
దాన్ని కూడా ఏంటికి వచ్చినావు?
మాకు తెలియదే వచ్చాను
హే, ఏం రోజులు మీరు బయలుదేరి?
మావా.
మీరు బయలుదేరి ఎన్ని రోజులు అయింది?
10 రోజులు అయింది.
10 రోజుల నుంచి ఎవరు పెడతా అన్నము?
తినుకున్న ఆవులు పెట్టండి.
మేమే తింటాం సార్.
అంటే మీకు జగన్మోహన్ రెడ్డి, ఏ శివ, మీకు జగన్మోహన్ రెడ్డి మీ పిల్లలకి అమ్మఒడి ఇచ్చి, మీకు బియ్యం ఇచ్చి, మీకు పెన్షన్లు ఇచ్చి ఇచ్చేస్తా అంటే పనికిరాని లంజా కొడుకు కోసం మీరు సైకిల్ యాత్ర వస్తారా?
యో మీరు అట్లా కాదు, మీరు తెలిసి
గుడికనే దీని మీద వచ్చాం సార్. ఈ గుడి మీద
ఏ మన గుళ్ళు నేను సొట్టి పెట్టుకుంటావు నువ్వు?
ఏంది
అంటే వెంకటేశ్వర
ఎక్కడ
ఎందుకు గుళ్ళోని సెట్టి పెట్టుకుంటావు? ఏంట్రా సపోర్ట్ పెట్టుకున్నావు నువ్వు?
ఒరే, శ్రీకాకుళం నుంచి తిరుపతి ఆడ రావడేది?
గుడికే వెళ్తాం, గుడికనే వెళ్తాం.
శ్రీకాకుళం నుంచి తిరుపతి ఆడుంది? శ్రీకాకుళం ఆడుంది, తిరుపతి ఆడుంది? ఏమంటారు? రౌడీ చదువుతామా?
మా
కాదు
ఏమి మీరు జెండాలు కట్టుకొని లోడా వచ్చేస్తే భయపడిపోతారు అనుకుంటున్నావా? ఖబర్దార్! ఏయ్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం ఏమైనా కొడుకునా కూడా మేము ఇంత నిద్దాం. మర్యాద ఇచ్చి ఆయన ఇచ్చిన మాకు ఓపికతోనే కొడుకల్లారా మీకు ఇప్పుడు మేము మర్యాద కొలుతున్నాం. మీకు దెబ్బలు తినకుండా మీ జెండాలు మాత్రం పెరిగిచ్చినాం.
thanks. Okay sir.
మా నియోజకవర్గంకి వచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు అని చెప్తే బ్యాడ్ నేమ్ రాకుండా అని చెప్పేసి మీకు ఇచ్చేస్తున్నాం అంతే మీకు.
మీరే సార్,
ఏ
తెలుగుదేశం నా కొడుకు శేఖర్
తెలియదు సార్.
మీరు చెప్పాలి ఉంటే
కూడా ఏమన్నా మేము?
సార్
మీరు బ్యానర్లు కట్టుకొచ్చినారు సరే.
తెలుగుదేశం లంజా కొడుకుకి మేము శేఖర్ కూడా ఏమో.
సార్ మేమే రేట్లేమేనండి. మేము
రెడ్లయితే ఏమయ్యా?
రెడ్డా
రెడ్లే ఉండేలా
తెలియదే సార్.
ఒరే నా కొడుక, నేను మాలోడురా.
రెడ్లయితే
నేను మాలోడురా పూక, నేను మాలోడు.
అలా కాదు సార్, మాకు తెలియదు, మాకు తెలియదు. తెలియక మేము అలా వచ్చామండి.
ఇదేం చూసినా ఇదంతా మాల మాదిగ ఎస్సీ ఎస్టీ. ఇదే సుగాలు మిట్ట అంటే మాల మాదిగలు ఎస్సీ ఎస్టీ ఉండదు.
అందరూ సమానం
ఈడొచ్చి మీరు నువ్వు మళ్ళీ రెడ్డి కదా పుక్క, ఎవరు కావాలి నీ రెడ్డితనము?
కాదండి. మేము చదువుకున్నాం, ముద్రగా
జగన్మోహన్ రెడ్డి దగ్గర అట్లా రెడ్డితనాలు లేవు. నువ్వు రెడ్డి అనేసి
కులమత భేదాలు లేవురా అట్లా.
నీ పుక్క నా కొడుకులారా ఈ సైకిల్
తెలియదు కదండి, మాకు చదువులేదు.
మీరు ఎందుకు మరి ఇంత సమ చేసుకుని రావాల్సిన అవసరం ఏముంది?
వేసుకొచ్చేసి మీరు అమ్మ ర్యాలీ చేస్తా అంటే
మాకు అంత తెలియదు, మరి మేము ఎందుకు వస్తాం?
ఏ ఎస్ఐకి ఫోన్ చేయి, ఇచ్చేద్దాం కొడుకులు పెట్టే పడదాం
సార్.
రా, నీకైతే నేను చూస్తాను రా.
ఇంకెందుకు సార్ మరి?
రా ముందర చూస్తారు రా, మూవ్ అవుతారు రా.
రా రా రా, లే లే ఉండు ఉండు, ఇది చేతి లోపల తగ్గుదాం.
ఇంకెందుకు మరి, ఇంకెందుకు
చాలా దూరం నుంచి వచ్చాం సార్, వెళ్ళిపోతాం మేము. మరి ఎందుకు సార్?
అయిపోయింది, వెళ్ళిపోతుంది.
ఏడగాని జెండాలు తగిలించినట్టు బాగుండాలి.
మరి తగిలించమండి.
సార్ లేదు
మీరు ఇంతవరకు ఇటు వరకు వచ్చినారు, లోపల
కాదు,
లేదు సార్,
పోయినంటే మీ పరిస్థితి వేరే ఉండి
ఉండోడు పో నీకు ఇంకా
లేదు సార్, లేదు
ఏయ్ కొడుకా, ఏ
తెలుసా మీరు? ఏం తమాషా చేస్తున్నా మీరు? రామచంద్ర పెద్ద నియోజకవర్గం ఇది. పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అంటే మీకు తెలుదా? మీకు మా నియోజకవర్గం వచ్చి నువ్వు జెండాలు కట్టుకో ఎట్లా వస్తావు నువ్వు?
ఊర్లో పోయింటే అంతే, మీరు మిగిలరు.
జెండా తగిలేదు మీరు పోతా ఏం అర్థమా?
ఊర్లో పోయింటే మిగిలరు కూడా.
అదే
తప్ప వెళ్ళిపోతాం సార్.
ఇది దాటేసింటే రాపులు దాటేస్తే కూడా చాలు.
అటు పడి
చూడు నా కొడుకు.
వ్యాన్ కట్టి వ్యాన్ కట్టి వెళ్ళిపోదాం.
అమ్మ నీ సైకిల్ నీ టీడీపీ నా కొడుకల్లారా.
వ్యాన్ కట్టి వ్యాన్ కట్టి వ్యాన్ కట్టి.
మీకు మీ నాయనకి ఫిక్షన్ వస్తుంది, మీ బిడ్డకి అమ్మోడు వస్తా ఉంది, మళ్ళా మీరు సైకిల్ ఎక్కువ వస్తాను. మీరేం ఒక అమ్మ పుట్టిన కొడుకులారా మీరు? నీకు లేని నా కొడుకులారా?
బుద్ధి లేదు,
ఏమ్మా
బుద్ధి లేదు
100 తీసుకో.
మీకు నీతో
వాళ్ళకని.
బిల్ ఎంత మీరు
ఏంటమ్మా మీకు మీరు కూడా ఏంటమ్మా
తింటా ఉండుకొని మళ్ళీ మీరు సైకిల్ వేసుకుని వస్తున్నారా?
అడుగు కట్టే.
మీరు చూసుకోండి.
ఏడ ఏదేమన్నా మాట్లాడినవాడా ఇది పెద్దిరెడ్డి నియోజకవర్గం, మా పెద్దిరెడ్డిది.
లేవరా?
ఏడేమన్నా సౌండ్ చేసినారంటే మర్యాద ఉండదు.
లేదండి, లేదండి, వెళ్ళిపోతాం.
కాదు మీరు అసలు
ఏం చేయండి సార్.
అదా బాబాయ్, అదా ఇప్పుడు ప్రస్తుతానికి ఇసిపెట్టేయండి. అక్కడ పోతే పని మొన్న కొడుకు,
లేదు.
మొన్న కొడుకు అక్కడ పోతే పని.
కాదు,
పద్దాన్ని తీసుకో తీసుకో.
కాదు, వాడిని ఆపి తింటా ఉండుకొని వాళ్ళ సొమ్ము తింటా ఉండుకొని మీరు జనాలు కట్టుకున్నారు సారా పుంగనూరులోకి.
అదే నేను ఆ మాట అంటాడది, నేను ఆ మాట అంటాడది, నేను ఆ మాట అంటాడది,
జనం చూస్తా
బస్సులు కాల్ చేసి, జీపులు కాల్ చేసి, మళ్ళా చెరువుకి డబ్బులు లేకుండా చేస్తే ఆడిపోతాం మీరని మళ్ళా చెరువులంతా బ్లాక్ చేపిస్తే మీరంతా మళ్ళీ జెండాలు కట్టుకొని సుగాలు మెట్లకు వస్తారు మీరు.
నేను ఆ మాట అంటాడది. వద్దు, అవసరం లే. అదో గురువుగారు, గురువుగారు, గురువుగారు,
మా చెరువుకి డబ్బులు లే. 3 బ్రాంచీలు నిలుపుతీ ఏమే, 3 బ్రాంచీలు నిలుపుతీ మాకు డబ్బులు లేకుండా చేస్తే మళ్ళీ జెండాలు కట్టుకొని మా సుగాలు మెట్లకు వస్తారు మీరు.
తప్పు ఒప్పు చేయగారు నాకు ఇస్పిట వాళ్ళు బయట
రామచంద్రారెడ్డి ఉండే వరకు ఏడా మీరు జెండాలు కడతారా మీరు?
కోయిలు పెరికాయి
ఏ బయలు పెట్టుకో ఫస్ట్.
పెరికాయి.
పెద్దాయనా ఇంతకన్నా పెద్ద చేసినాడా?
చూడే మా నేతుకోటపల్లి ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టు
ఏం చేసినాడా?
అంతే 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 బాబాయ్,
అవన్నీ కానీ 3 ప్రాజెక్టులు నిలుపుతారు మీరు. నిలిపి మళ్ళీ మీరు జెండాలు కట్టుకొని మా రోడ్డు ఇంటికి వస్తారా?
లంజా కొడకల్లారా, మీ అమ్మ సైకిల్ కట్టుకుని జెండాలు కట్టుకుని వస్తారా నా కొడకల్లారా?
జెండాలు కట్టుకొని వస్తారా?
అదే మరి బాబాయ్
మీ అమ్మ
సైకిల్ కూడా ఇంత పోలీస్
నేను అనేది అదే.
జెండాకు నెంబర్.
స్టేషన్లో కదండి మీరు. మళ్ళీ మళ్ళీ మాట్లాడదామా?
ఏయ్ కట్లించు,
ఏయ్
పోలీస్ స్టేషన్లో పదా, కట్టి పెట్టాయి.
వద్దురా గురుగారు, వద్దురా గురుగారు,
అయితే పెట్టుకో చేస్తా.
లేదు లేదు
వద్దురా గురుగారు, వద్దు వద్దు వద్దు.
లేదు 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 శివా నీకు తెలుసు.
భయం పెట్టాం, భయం పెట్టాం, భయం పెట్టాం, భయం పెట్టాం. ఇప్పుడు మన నియోజకవర్గంలో ఇది కాకూడదు.
రండి రండి.
వద్దురా గురుగారు,
అమ్మ ఒడి తీసుకునేది, పింఛను తీసుకునేది, మళ్ళీ రైతు భరోసా తీసుకునేది. మీరంతా మీకు తెలియదు. కట్టి పెరగడం ముందు
ఈ వల్ల తిరగకూడదు,
ఏ ఉండి పోరా, పోరా పోరా.
ఈ వల్ల తిరగకూడదు,
ఏయ్
సైకిల్ ఇచ్చినేది గొప్ప మీకు ఇప్పుడు.
చెంగలాపురం సూర్య నా కొడక తెలుసుకో, తెలుసుకోండి రా చెంగలాపురం సూర్య.
ఈ వల్ల తిరగకూడదు, ఈ వల్ల తిరగకూడదు, ఈ వల్ల తిరగకూడదు.
అమ్మ పెద్దాయనా పెద్దాయనా నమస్తే.
సైకిల్
మీ సపోర్ట్కి
అదే అదే
మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి
నా సపోర్ట్
సపోర్ట్కి
వారి నియోజకవర్గంలోకి టీడీపీ జెండా కట్టకూడదు.
పెద్దిరెడ్డి ఉండే వరకు మా
ఎవడగైనా నా కొడుకు కట్టకూడదు.
అంతే అంతే అంతే.
కడితే వాని అమ్మని ఆడికాడ
మేము
సైకిల్
కాల్చేస్తాం అంతే.
అంతే.
కూడా నిలకూడదు
అంతే.
అట్లా
కానీ పాని.
అంతే. ఎవరు రాకూడదు
మీ
ఎవరు రాకూడదు
మన ఏరియాలో. మన ఏరియాలోకి ఎవరు రాకూడదు.
మాటకి వదిలేస్తున్నాం.
అట్లా.
మన ఏరియాలోకి ఎవరు రాకూడదు.
నా పేరు చెంగలాపురం సూర్య అంటారన్నా.
ఓకే.
ఎవరు రాకూడదు మన ఏరియాలోకి.
పెద్ద అంట.
నేను మాట్లాడు కరెక్టా?
మంచిగా మాట్లాడుతున్నా.
పెద్ద పెద్ద ఆయన కూడా బాగా మాట్లాడి నేనేమన్నా
మన పెద్ద ఆయన గురించి మంచిగా మాట్లాడుతురే. మన పెద్ద ఆయన ఎక్కడున్నా సుఖ సంతోషాలతో
నేనేమన్నా మాట్లాడినానా? అది అది
రండి రండి రండి.
దేవుని ఆశీర్వాదంతో బాగుండాల.
ఓకే, అదే.
అది మన
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే
ఓయ్, ఓకే.
వచ్చే ఉచ్చ పోపేల్లా.
ఎవడగండి రాకూడదు పుంగనూరు నియోజకవర్గంలోకి.
ఉచ్చ పోపేల్లా.
రామచంద్ర అంటే ఓకే, రామచంద్ర ఓకే.
ఉచ్చ పోపేల్లా.
పో.
సరేనా?